ఏపీ ప్రభుత్వం ప్రజలకు శుభవార్త చెప్పింది. దాదాపు కొత్తగా లక్ష పింఛన్లు మంజూరు చేసినట్లయితే ప్రకటించింది. మనం చూసుకోవచ్చు, ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కొత్తగా పింఛన్లు ప్రకటించినట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. కొత్తగా అంటే ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనిమిది మందికి అయితే మే నుంచి అయితే పింఛన్లు రానున్నాయి. ఇందుకు సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన అయితే వచ్చింది. మనం చూసుకున్నట్లయితే ఏపీలో పింఛన్ల కింద అయితే నెలకు నాలుగు రూపాయలు ఇస్తున్నారు. ఈ ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనిమిది మందికి కూడా మే నుంచి అయితే నాలుగు వేల నాలుగు వేల రూపాయలు అయితే పెన్షన్గా ఇవ్వనున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, ఏపీలో చాలా వరకు కూడా అనర్హులకు పెన్షన్ అందుతున్నాయని చెప్పేసి కూడా ఎప్పటి నుంచో ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇందుకు సంబంధించి కూడా ప్రభుత్వం కూడా అనర్హులను ఏరివేసేందుకైతే కసరత్తు చేస్తుంది. ఆ క్రమక్రమంగా అనర్హులను ఏరివేస్తూ అర్హులను మాత్రమే ఈ పథకంలో వస్తుంది. తాజాగా అయితే కొత్తగా ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మంది వితంతువులకైతే ఆ పెన్షన్లు ఇవ్వాలని నిర్ణయించింది. దీనికి సంబంధించి కూడా ఒక అధికారిక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇది ప్రజలకు శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన నుంచి కూడా ఒక్క కొత్త పింఛన్ కూడా ఇవ్వలేదు. కానీ ఏపీలో మాత్రం ఇంకా సంవత్సరం గడవక ముందే అయితే కొంచెం కొత్త పింఛన్లు ఇవ్వడంపై అయితే ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అది నెలకు నాలుగు వేలు అంటే ఇది చిన్న విషయం ఏం కాదు. ప్రభుత్వంపై ఆర్థికంగా భారం పడినప్పటికీ కూడా ప్రజా సంక్షేమం కోసమే తాము కొత్తగా ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది పింఛన్లు మంజూరు చేసినట్లయితే ఏపీ ప్రభుత్వం చెప్తుంది. అప్పులు ఉన్నప్పటికీ కూడా, తమపై భారం ఉన్నప్పటికీ కూడా ప్రజా సంక్షేమం కోసం చాలామంది ఇక్కడ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు గత కొద్ది సంవత్సరాలుగా. అందుకొరకే వారిని వారి కోసమే కొత్తగా ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మందికి అయితే పింఛన్లు ప్రకటించినట్లయితే ఏపీ ప్రభుత్వం చెప్తుంది. వీరందరికీ కూడా మే నుంచి అయితే పింఛన్లు బ్యాంక్ ఖాతాలో జమ కానున్నాయి.